సత్పురుషుడు, సాధువు. సాధువు అంటే ఎవడు అనుకుంటున్నావు? నీ ఆత్మలకి ఆత్మ. నీకు నిజమైన బంధువు ఎవడంటే గురువే నిజమైన బంధువు. పెద్ద చుట్టం. ఏం చుట్టమ్మా? చుట్టాలందరిలోకి పెద్ద చుట్టం నీ గురువే పెద్ద చుట్టం. వాడు ఆత్మలకి ఆత్మ. ఈ వాక్యాన్ని స్థూలబుద్ధులు వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. వాళ్ళకి ఎంతసేపు పీటలు కావాలి, పీటలు బొమ్మలు కావాలి. అంటే నీ గురువు అంటే ఎవడనుకుంటున్నావు? ఎవడు గురువు అంటే వాడు నీ ఆత్మకి ఆత్మవాడు, నీ ఆత్మకి నీ ఆత్మలకు ఆత్మ, వాడు బంధువులకు బంధువు, బిగ్గెస్ట్ రిలేటివ్. ఏం రిలేటివ్ వాడు? Biggest relative. నీ ఆత్మలకు ఆత్మ, బంధువులకి బంధువాడు, వాడు సాధువులకి సాధువు. అది తెలుసుకున్నవాడు సాధువు అవుతాడు. అంటే సాధువుకి సాధువు వాడు. వాడు సాధువు ఎవడవుతాడు? ఆ వస్తువును తెలుసుకున్నవాడు సాధువు అవుతాడు. సాధువులకి సాధువు, బంధువులకి బంధువు, ఆత్మలకి ఆత్మ, తల్లికి తల్లి. ఇది బొమ్మ తల్లి, అది నిజమైన తల్లి. అది అర్జునుడు చెప్తాడు. అర్జునుడు కృష్ణుడు నిర్వాణం అయినప్పుడు ఏం చెప్తాడు ధర్మరాజుతో? దేవుడు చనిపోయాడని చెప్పలేదు, మన అమ్మ చనిపోయింది అంటాడు. అంటే తల్లి తన బిడ్డల్ని ఎలా చూస్తుందో పాండవుల్ని కృష్ణుడు అలా చూశాడు. పాండవులు కృష్ణుడు అలా చూశాడు. అంటే దేవుడు చనిపోయాడు, మన బావ చనిపోయాడు, మనమైతే మన బావ చనిపోయాడు అంటాం. వాడు మన బావ చనిపోయాడని చెప్పలేదు, అమ్మ చనిపోయింది. ఆత్మ ఎవరు? సాధువులకి సాధువు, బంధువులకి బంధువు, అమ్మలకి అమ్మ. అంటే సాధువులకి సాధువు. అది లేకుండా ఎవరైనా ఉండగలరా? వాళ్ళు లేదు లేదు అనుకుంటారు, వాళ్ళు మటుకు అది లేకుండా ఉండగలరా? ఆ లోపల నా చైతన్యం లేదు లేదు అనుకున్న వాళ్ళు కూడా లేకపోతే వాళ్ళు ఉండలేరు. అది వాళ్ళకి తెలియటం లేదు, తెలియక లేదు లేదు అనుకుంటున్నారు. తెలియకపోవటం వల్ల అలా అనుకుంటున్నారు, తెలియకపోవటం వల్ల అలా అనుకుంటున్నారు. అది లేకుండా, వస్తువు లేకుండా వాళ్ళు కూడా తెర లేకుండా బొమ్మ ఉంటుందే, బొమ్మ ఉండలేదు. అలాగే వాళ్ళు ఒక ఆ బొమ్మ తెరలేదు తెరలేదు అనుకున్నప్పుడు కూడా ఆ బొమ్మకి తెరే ఆధారం. అలాగే లోపల వస్తువు లేదు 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 అనుకున్న వాళ్ళు అది ఉండటం వల్లే మనం ఉన్నామన్న సంగతి వాళ్ళకి తెలియకపోయినా అది ఉండటం వల్లే వీళ్ళు ఉన్నారు, ఈ బొమ్మలు ఉన్నాయి.